మహిళల అభ్యున్నతి కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని టీడీపీ నేత గండి బాబ్జీ అన్నారు. విశాఖ టీడీపీ కార్యాలయంలో సావిత్రిబాయి పూలే వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. టీడీపీ జిల్లా అధ్యక్షుడు గండి బాబ్జీ సావిత్రిబాయి పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. డ్వాక్రా పొదుపు సంఘాలు స్థాపించిన ఘనత టీడీపీ ప్రభుత్వానికి దక్కుతుందని బాబ్జీ అన్నారు. చేనేత రంగాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు ప్రతి జిల్లాకు 60 లక్షల రూపాయలు కేటాయించినట్లు తెలిపారు.
ముఖ్యంగా మధ్యతరగతి పేదవాళ్లకు ఇటువంటి సంఘాలు పెట్టి ఆర్థికంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఈ డ్వాక్రా సంఘాలు పెడితే ఈవేళ మీకు తెలుసు, ఎన్నో సంఘాలు స్వతంత్రంగా వ్యాపారం చేసుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ ఎంతో అభివృద్ధి చెందడం జరిగింది. అయినప్పటికీ ఇంకా చాలా కుటుంబాలు ఇంకా పావర్టీ లైన్ బిలో లెవెల్లో ఉన్నాయి. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ మహిళా దినోత్సవం సందర్భంగా కొన్ని పథకాలు దగ్గర దగ్గర 15 పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఈవేళ మహిళలు వాళ్ళు సొంతంగా ఆర్థికంగా రాజకీయంగా మరి ఈవేళ అభివృద్ధి చెందారంటే కేవలం తెలుగుదేశం పార్టీ వల్లనే అని చెప్పి చెప్పక తప్పదు. డ్వాక్రా సంఘాలు అని చెప్పి స్థాపించి ప్రతి మహిళ కూడా ఇంట్లో కనీసం 10, 50, 100 అడగ.